అత్యవసర సేవలను అందిస్తామని చెప్పి మెడిసిన్ తెప్పించారు. ఎమర్జెన్సీ వార్డుకు పేషెంట్ ను తరలించి డబ్బులు డిపాజిట్ చేయించుకున్నారు. ఎంతకీ స్పందన లేకపోవడంతో ఏంటని ఆరా తీశారు. ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో కుటుంబీకులు ఉండిపోయారు. తీరా మమ్మల్ని ప్రశ్నిస్తారంటూ రౌడీ ముఖాలతో ఆడవారిని చూడకుండా దాడి చేసిన ఘటన ఆర్మూర్లో వెలుగు చూసింది.
ఆసుపత్రిలో బడాబాబుల ఆగడాలు శృతిమించిపోతున్నాయని, వీరి చాటున కొందరు ఉండి దాడులకు పాల్పడుతున్నారని లోకల్ న్యూస్ గత రెండు రోజుల క్రితం ప్రసారం చేసిన కథనంలో వెల్లడించింది. మల్టీ స్పెషాలిటీ పేరిట డబ్బు దోపిడీకి పాల్పడుతున్నారు అని వివరించాం. అదే రీతిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగికి చికిత్స చేస్తామని ఆసుపత్రిలో చేర్చుకున్న ఆశా మల్టీ స్పెషాలిటీ ఆర్మూర్ యాజమాన్యం రౌడీలతో దాడికి దిగడం కాస్త విస్మయానికి గురిచేసింది. కమ్మర్పల్లికి చెందిన లస్మయ్య అనే వ్యక్తి రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. హుటాహుటిన అతన్ని చికిత్స నిమిత్తం ఆర్మూర్లో వెలిసిన ఆశా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. అత్యవసర సేవల వార్డులోకి పేషెంట్ను తీసుకెళ్లి మందులు తెమ్మని చీటీ రాసి ఇచ్చారు. చికిత్స ఆరంభించేందుకు ముందు డబ్బులు డిపాజిట్ చేయాలని హుకుం చేశారు. అత్యవసర సేవలను చెప్పి మందులు తెప్పించిన వాటిని దాచుకున్నారు. పేషెంట్కు చికిత్స చేయకుండా కాలయాపన చేయడం రోగి కుటుంబీకులలో ఆందోళన మొదలైంది. ఏంటని ప్రశ్నించారు. ఇక్కడ చికిత్స అందించని మరో ఆసుపత్రికి పేషెంట్ను తీసుకెళ్లని అంటూ బెదిరించారు. అయినా ఆసుపత్రి సిబ్బంది ఏమాత్రం తగ్గేది లేదని ఎదురు తిరిగారు. రోగి ప్రాణాల కోసం ఆసుపత్రి సిబ్బంది కాళ్లు పట్టుకున్నా కరుణించలేదు. తీరా మరో పది మంది వరకు అదనపు బలగాన్ని తెప్పించుకుని వెళ్తారా లేక గెంటెయ్యమంటారా అని మహిళలు అని కూడా చూడకుండా ఎదురుదాడి చేశారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లాలో మల్టీ స్పెషాలిటీ పేరిట ప్రజల రక్తాన్ని తాగుతున్నారని లోకల్ న్యూస్ తన కథనంలో ముందస్తుగా ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్నా జిల్లాలో ఇలాంటి ఘటనలు రోజుకొకటి వెలుగు చూస్తూనే ఉన్నాయి.
యాక్సిడెంట్ అయితే లోపల పెట్టుకున్నారు, మెడిసిన్ తెప్పించుకున్నారు పద్నాలుగు ఇరవై ఐదు వేలు అది మెడిసిన్ పక్కా పెట్టుకున్నారు. ఏమైనా సార్ ట్రీట్మెంట్ చేస్తా అంటే చెయ్యము, మీకు మా వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేయరు అంటే మా ఆడోళ్ళ మీదకి మన సీరియస్ అయ్యి రౌడీలను పది మందిని పిలిపించారు సార్. కిందేసి మొత్తం కొట్టిరు ఆడోళ్ళని జాకెట్లతో
సారు అక్కడికి వెళ్ళి గుంజుకొచ్చిర్రు, జాకెట్ల బట్టి గుంజుకొచ్చి ఆయన మా ముగ్గురిని కింద ఎత్తేసిర్రు. మా మనిషిని లోపల గొండ పోతుర్రు.
సార్. పది మంది రౌడీలు ఉన్నారు సార్. అంతా మొత్తం మాఫియా, యాచ హాస్పిటలే మాఫియా.
సిస్ కెమెరా లేని చోటనంట, అది రూమ్ సపరేట్ రూమ్ అంట.
పది మంది ఉన్నారు, మొత్తం మెడిసిన్.
ఆ సిస్ కెమెరా రెండు రూమ్ల మనిషిని వేసి కొడుతున్నారు. మా దగ్గరనేమో పోను, మేమేమో బాధలు ఉన్నాము. ఏం కింద ఎత్తేసిర్రు సారు.
లక్ష్మయ్య సార్
ఆ కింద ఎత్తేసి కథ మొత్తం మనిషి కథం.
పేషెంట్ ఎట్లా ఉంది సార్? సీరియస్ ఉన్నాడు సార్, సీరియస్ ఉన్నాడు.
ఏం పేరు పేషెంట్ పేరు ఏం పేరు?
ఆడోళ్ళని లక్ష్మయ్య. కాళ్ళు ఇరిగిపోయింది అయ్యా, బరి బొక్కలు ఇరిగిపోయినాయి.
యాక్సిడెంటా? ఏడైంది యాక్సిడెంట్? ఏడైంది?
కాళ్ళు ఇప్పుడే అయింది.
కమ్మర్పల్లి అయింది సార్, కమ్మర్పల్లి.
కమ్మర్పల్లి.
కొట్టిండు, ఒక పది మంది రౌడీలను పిలిచిర్రు. పేషెంట్ పెట్టుకున్నారు సార్, ట్రీట్మెంట్ చేస్తలేరు. ఇలా సీరియస్ ఉన్నదాన్ని మెడిసిన్ తెప్పించారు, అవి తెప్పించారు. పేషెంట్ పక్కా పడేసిర్రు. మెడిసిన్ అందులో లోపల దాచి పెట్టుకున్నారు. మేము పోయి అడిగితే పది మంది రౌడీలను పిలిపించి కొట్టిర్రు, ఆడోళ్ళని మొగోళ్ళని.
మీది ఏ ఊరు? ఏ ఊరు మీది?
కమ్మర్పల్లి సార్. ఈ పిచ్చకుండా మా ఊరోడా అని వచ్చినాం హాస్పిటల్కు. మా ఊరోళ్ళకే మోసం చేసిండు బాలరెడ్డి అని
ఏ
మా కమ్మర్పల్లి సార్ అని చెప్పి మేము
కమ్మర్పల్లి.
ఏమైంది పేషెంట్?
వచ్చినాము.
పేషెంట్కి ఏం ఏం
పేషెంట్ యాక్సిడెంట్ అయింది మొత్తం యాక్సిడెంట్ అయింది సార్.
యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయింది సారు,
యాదినా తీసి మనోడని తీసుకొచ్చినాము సార్.
ప్రశాంతంగా చెప్పాలి. హాస్పిటల్ వాళ్ళు ఏం చెప్పారు? హాస్పిటల్ వాళ్ళు ఏం చెప్పారు?
ట్రీట్మెంట్.